బ్రష్ చేసుకున్నాక అంతా కడిగేసి స్నానం చేసి వచ్చైతే దీపం ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా దీపము ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తంలో పెట్టాలి అనేసి 3, 2 గంటలకు లెగిసిపోయి 5 గంటల వరకు పెట్టేయాలి, 4:30 వరకు పెట్టేయాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మనము ఎలాగ పూజ చేసుకోవాలంటే ఉదయం పూట చుక్కలు ఉండే టైం వరకు మనం దీపం పెట్టుకోవచ్చండి. అంటే యథావిధిగా 5:30 వరకు చుక్కలు ఉంటాయి. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ అంటే పౌర్ణమి తర్వాత కూడా 6 గంటల వరకు కూడా చుక్కలు ఉంటాయి. కంగారు పడాల్సిన అవసరం ఏమి లేదు, హడావిడి పడాల్సిన అవసరం ఏమి లేదు, ఆదరబాధగా చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. చుక్కలు ఉంటాయి, మామూలుగా 2-3 చుక్కలు ఉంటూనే ఉంటాయి, 5:30 వరకు ఉంటాయి. ఇంక ఈ రోజు లేసాక మొదటి రోజు కాబట్టి 5:30 వరకు అయితే తులసి పూజ పూర్తి చేసుకొని ఇంట్లో పూజ అయితే పూర్తయిపోయింది. 5:30 వరకే మనకి సూర్యకిరణాలు వచ్చేసాయి, మబ్బులు విడిపోయి వచ్చేసాయి. చాలా అద్భుతమైన దృశ్యం అన్నమాట. నాకైతే ఈ రోజు కార్తీక మాసం మొదలుపెట్టిన తర్వాత ఆ కిరణాలు అలాగా మబ్బుల నుంచి వస్తుంటే చూస్తుంటే చాలా ఆనందం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. పూజ అయిపోయి ఇంట్లో సాంబ్రాణి వేసుకుంటూ ఉంటే దైవ కళ.